వల్లభనేని వంశీ కస్టడీ పిటిషన్ పై ఇవాళ తీర్పు వెలువడనుంది. విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు ఈ తీర్పును వెలువరించనుంది. అలాగే వంశీ హెల్త్ పిటిషన్ పైన తీర్పు వెల్లడించనుంది. గత 2 రోజులుగా ఈ పిటిషన్లపై కోర్టులో వాదనలు జరిగాయి. నిన్న వాదనలు పూర్తయిన ఈ తర్వాత తీర్పును వెల్లడిస్తామంటూ కోర్టు తెలిపింది. కస్టడీతో పాటు జైల్లో బెడ్ సమకూర్చడం, ఇంటి నుంచి ఆహారం తెప్పించుకోవడానికి సంబంధించిన అంశాలపైన కోర్టు తీర్పు వెలువరించనుంది. మరోవైపు వంశీ బెయిల్ పిటిషన్ని ఏపీ హైకోర్టు కొట్టివేసింది. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి, ఫిర్యాదుదారుడి కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీపై కేసు నమోదైంది. అయితే కస్టడీ పిటిషన్పై కోర్టులో వాడివేడిగా వాదనలు కొనసాగాయి. వాదనల సందర్భంగా వంశీని ప్రత్యేక సెల్లో ఎందుకు ఉంచారని న్యాయమూర్తి ప్రశ్నించగా, జైల్లో బ్లేడ్ గంజాయి బ్యాచ్ ఉన్నారని, మాజీ ఎమ్మెల్యే అయిన వంశీ భద్రత రీత్యా ఆయన్ను ప్రత్యేక సెల్లో ఉంచామని జైలు సూపరింటెండెంట్ తెలిపారు. వంశీ నుంచి మరిన్ని వివరాలు రాబట్టడానికి అతన్ని కస్టడీకి ఇవ్వాలని పోలీసుల తరపున న్యాయవాది వాదించారు. అయితే వంశీకి ఈ కేసుకు సంబంధమే లేదని అతని తరపున న్యాయవాది కోర్టుకు వాదనలు వినిపించారు. 10 రోజులకు పైగా జైల్లో ఉన్న వంశీని కస్టడీకి ఇవ్వాల్సిన అవసరం లేదని వాదించారు. ఇరు వర్గాల వాదనలను విన్న న్యాయస్థానం తీర్పు ఇవాల్టికి వాయిదా వేసింది.